దావోస్ పర్యటనకెళ్లిన ముఖ్యమంత్రి చంద్రబాబు బిల్ గేట్స్ తో సమావేశమయ్యారు. ఈ భేటీలో మంత్రి నారా లోకేష్ కూడా పాల్గొన్నారు. ఉమ్మడి రాష్ట్రంలో సీఎంగా ఉన్నప్పుడు మైక్రోసాఫ్ట్ పెట్టడంతో హైదరాబాద్ రూపురేఖలు మారిపోయాయని చంద్రబాబు గుర్తు చేశారు. దక్షిణ భారత్లో గేట్స్ ఫౌండేషన్ కార్యకలాపాలకు ఏపీని గేట్వేగా నిలపాలని లోకేష్ కోరారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఏపీలో IT అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, బిల్ గేట్స్తో చంద్రబాబు ఏ అంశాలపై చర్చించారు?
వెంకటేష్, ఏదైతే దావోస్ పర్యటనలో భాగంగా రాష్ట్రంలో పెట్టుబడుల ఆకర్షణకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే నారా లోకేష్ మూడో రోజు పర్యటన కూడా కొనసాగుతూ ఉంది. అది ఇందులో భాగంగా ఇటు మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ తో ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఇద్దరు కూడా సమావేశం కావడం జరిగింది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా బిల్ గేట్స్ తో జరిగిన సమావేశానికి సంబంధించి ఏదైతే తాను తొలిసారి ముఖ్యమంత్రి పంతొమ్మిది వందల తొంభై ఏడులో తాను తొలిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు ఏదైతే IT సంస్థ IT రాష్ట్రంలో IT అభివృద్ధి గురించి తాను బిల్ గేట్స్ ను కలిసి కోరిన కోరగా ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి సమావేశమైనట్టు ఆయన ట్వీట్ చేశారు. అలాగే బిల్ గేట్స్ తో జరిగిన సమావేశ వివరాలను లోకేష్ వెల్లడించారు. ఏదైతే దక్షిణ భారతదేశంలో బిల్ మిలిందా గేట్స్ ఫౌండేషన్ కార్యకలాపాలకు ఏపీని గేట్వేగా మాత్రం నిలపాలని చెప్పి కోరటం జరిగింది. అలాగే శరవేగంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంలో IT అభివృద్ధికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి లోకేష్ బిల్ గేట్స్ ను విజ్ఞప్తి చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ లో ఏర్పాటు చేయనున్న ప్రపంచ స్థాయి ఏఐ యూనివర్సిటీకి సలహా మండలిలో భాగస్వామ్యం కూడా కావాలని చెప్పి కోరటం జరిగింది. దీంతో పాటుగా అనుకూలమైన సలహాలు రాష్ట్రంలో IT అభివృద్ధికి దోహదపడతాయని చెప్పి చెప్పడం జరిగింది. ఏపీలో centre for excellence world health innovation and diagnostic ఏర్పాటు చేయడానికి అనుగుణంగా మిలిందా బిల్స్ ఫౌండేషన్ సహకరించాలని చెప్పి కూడా లోకేష్ కోరారు. అలాగే రాష్ట్రంలోని ఇన్నోవేటివ్ ఇంక్యుబేషన్ ఎకోసిస్టమ్ ను నడపడానికి కూడా తగు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా లోకేష్ కోరటం జరిగింది. ఏదైతే మిలిందా బిల్ గేట్స్ ఫౌండేషన్ ఇచ్చే సహాయంతో స్థానికంగా ఉత్పత్తులపై ప్రపంచ స్థాయిలో ప్రపంచ స్థాయి ఆవిష్కరణలు అమలయ్యేలా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కూడా ఆయన స్పష్టం చేయడం జరిగింది. మొత్తంగా ఏపీ అటు ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే ఇటు నారా లోకేష్ ఇద్దరు ప్రతిపాదనలు విన్న బిల్ గేట్స్ ఏదైతే చాలా కాలం తర్వాత అటు చంద్రబాబును మళ్లీ కలిసినందుకు కూడా ఆయన హర్షం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఏపీ ప్రభుత్వ ప్రతిపాదనలు కూడా సహచరులందరితోనూ మాట్లాడి చర్చించి తగు నిర్ణయం తీసుకుంటానని చెప్పి కూడా హామీ ఇచ్చారు వెంకటేష్.
ధన్యవాదాలు కృష్ణ.